Sangareddy జిల్లాలో పటాన్చెరు నియోజకవర్గ స్థాయి ప్రైవేటు పాఠశాలల గురుపూజోత్సవ కార్యక్రమం నిర్వహించారు. జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి పాల్గొన్నారు. నియోజకవర్గంలోని ప్రైవేటు పాఠశాలల్లో విధులు నిర్వహిస్తున్న మూడు వేల మంది ఉపాధ్యాయులకు సొంత నిధులచే ఐదు లక్షల రూపాయల ఉచిత ప్రమాద బీమా కల్పిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించారు. విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని కోరారు.
అమ్మ, మీరు వేదిక నాన్నగారు మా నరసింహ మిత్రుడు.
గుడి గోడ రాయి, గుడి మెట్టు రాయి.
కాబట్టి అది ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్. నేను ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా, నియోజకవర్గం ఉన్నా ఈ రెండు వందల పాఠశాలల్లో పనిచేస్తున్న మూడు వేల ఐదు వందల పైచీలకు ఉపాధ్యాయులకు ఐదు లక్షల ఇన్సూరెన్స్కు ఇంచుమించు ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల రూపాయలు ప్రతి సంవత్సరము దానికి ఇన్సూరెన్స్ డబ్బులు కట్టవలసి వస్తుందని చెప్తా ఉన్నారు. దానికి పూర్తి స్థాయిలో నేను ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఈ ప్రాంతవాసిగా నేను చనిపోయేంత వరకు ఆ డబ్బులు చెల్లిస్తానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఐదు లక్షల ఇన్సూరెన్స్ సరిపోను సంవత్సరానికి ఎనిమిది తొమ్మిది పది లక్షల లోపు ఎంత అవుతుందో తప్పకుండా చెల్లిస్తాం. నా సొంత డబ్బులతో చెల్లిస్తానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్.